కొరింథీ సంఘ రాసినటువంటి రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము, కొరింథీ సంఘాన్ని రాసినటువంటి రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనములో,
నా కృప నీకు చాలును, బలహీనతయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతలయందే బహు సంతోషముగా అతిశయపడుదును.
చాలమ్మా, ప్రార్థిద్దాం. స్తోత్రాలయ పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, మీకే వందనాలు. దేవా, నీకు వాక్య భాగాన్ని దేవా ధ్యానిస్తున్నాను దేవా, సిద్ధపడుతున్నామయ్యా. సూటిగా స్పష్టంగా నీకు మాటలను మాకు తెలియచేయమని, మాతో మాట్లాడమని, మీరే మహిమ పొందుకొనమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాను ప్రభువా, ఆమేన్. హల్లెలూయా. మరొకసారి మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకొంచు ఉన్నాను. గమనించినట్లయితే దేవుని యొక్క వాక్య భాగం చూ చూసినట్లయితే గనక ఇక్కడ ఏమని తెలియజేయబడుతున్నది అంటే కనుక, నా కృప నీకు చాలును, నా కృప నీకు చాలును అని. పరిశుద్ధ గ్రంథములో పరిశుద్ధ గ్రంథములో నాకు అత్యంతమైన నాకు అత్యంతమైన ఇష్టమైనటువంటి పదము కృప. నాకెంతో ఇష్టమైనటువంటి పదము ఏంటంటే గనక దేవుని కృప. హల్లెలూయా. ఆయన కృప లేనిదే, ఆయన కృప లేనిచో ఏమైపోదుమో ఏమిటో మనం ఈ క్షణాన ఈ సమయాన ఎలాగుందుమో ఎక్కడ ఉందుమో కదండి. అనేక మంది మరణిస్తూ ఉన్నారు చూడలేకుండగా, ఈ సమయం చూడలేకుండగా కళ్ళు మూసి అక్కడ మట్టిలో కలిసిపోతూ ఉంటున్నారు. కానీ దేవుని యొక్క కృప చేత వలనని మాత్రమే మనం ఈ విధంగా జీవించగలుగుతూ ఉన్నాము, బ్రతకగలుగుతూ ఉంటున్నాము. హల్లెలూయా, హల్లెలూయా. ఒక విషయాన్ని తెలియజేసినాక మా మాటలు ముందుకు వెళ్తాను. ఒక ఇంటిలోకి ఒక ఇంటిలోకి ఒక దొంగ వచ్చాడు. దొంగ అంటే కానీ చెప్పొస్తారంటారు ఏమైనా? దొంగ అంటే కానీ చెప్పొస్తారా? ఇప్పుడు మన ఇంటికి మన ఇంటికి ఎవరన్నా సరే బంధువులు వస్తున్నారు అనుకోండి, స్నేహితులు వస్తున్నారు అనుకోండి, మాక్సిమం చాలా మటుకు అందరూ కూడా చెప్పే వస్తూ ఉంటారు, అంతే కదండి. ఒకవేళ అనుకోకుండా అనుకోకుండా ఆ చెప్పకుండా వచ్చారనుకోండి, వాళ్ళేం చేస్తారు? ఇంటికి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత తలుపులు వేస్తున్నాయి అనుకోండి, ఆ ఒరే జాన్, అరే బాబు వచ్చారా, మీ ఇంటికి వచ్చానరా, తలుపు ఇంకో బయట డోర్ దగ్గర ఉన్నాను, కొంచెం డోర్ ఓపెన్ చేయరా అని. అప్పుడు కూడా అలాగన ఫోన్ చేసి అలాగన మనకు చెప్పి మనకి తలుపులు తీయంటారా బాబు, వస్తున్నారా బాబు, వచ్చాను కదా అని అంటారు. లేదా కొంతమంది దగ్గరికి వచ్చినప్పుడు చెప్తూ ఉంటారు, నేను మీ ఇప్పుడు మీ ఇంటికి వస్తున్నాను, ఇప్పుడు దారిలోనే ఉన్నాను అని కొంతమంది ఎలా చెప్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు కదా. అయితే దొంగ అయితే కనుక మనకి ఎప్పుడు కూడా ఎవరికి కూడా చెప్పి రాడు కదండి. ఒక ఒక దినమున ఒక ఒక గృహములో దొంగ వచ్చాడంట. దొంగ పడతారు కదా, దొంగ వస్తారు కదా. అయితే వచ్చేటప్పటికి ఆ యొక్క యజమానులు, ఇంకా ఆ ఇంటి ఓనర్లు, ఆ గృహంలో ఉండేటువంటి వ్యక్తులు, ఆ కుటుంబము ఆ దొంగను చూశారంట, పట్టుకున్నారంట. పట్టుకునేటప్పటికి ఏం చేస్తూ ఉంటారు? ఒక మనిషి లేదా మానవుడు ఆ దొంగను ఏం చేస్తూ ఉంటాడు చెప్పండి? ఏం చేస్తాడు దొంగ? మనిషిని ఏం చేయడం అడగలేదు కానీ నేను పట్టుకున్న తర్వాత, దొంగని పట్టుకున్న తర్వాత మనిషి ఆ దొంగని, ఒక మానవుడు ఆ దొంగని ఏం చేస్తాడు? ఏంటమ్మా? కట్టేస్తారు. కట్టేసి అంతేనండి. హల్లెలూయా. ఆ దొంగ అయితే మనల్ని ఏదో రకంగా కర్రతోనూ తాళ్ళతో వాళ్ళు మనల్ని కట్టేసి కూడా చేస్తూ ఉంటారు కూడా, కొడుతూ ఉంటారు. అక్కడ ఏం దొరుకుతుంది దాంతో కొట్టేయడం దొరుకుతూ ఉంటది. అవసరమైతే వాళ్ళు కత్తులు తెచ్చుకున్నారు అనుకోండి, దాంతో కూడా బెదిరించి మన దగ్గర యొక్క సంపద లేదా ఆస్తులు లేదా ఏడుంటది, ఆ షేరులో లేదా బట్టలో డబ్బులో ఏముంటది దొంగలిస్తూ ఉంటారు కదండి. అయితే గమనించినట్లయితే కనుక ఆ దొంగను పట్టుకున్న తర్వాత వారు ఏం చేశారంటే మంచిగా మంచిగా ఆకలేస్తున్నా బాబా, తిన్నావా, ఏమైనా తిన్నావా అని ఫుల్గా మస్తుగా కడుపు నిండగా ఫుల్గా భోజనం పెట్టారంట. భోజనం పెట్టారంట. భోజనం పెట్టి ఎక్కడి నుంచి వచ్చాడో ఏంటో సరే మరి తన గురించి కనుక్కుంటారు కదా, మీ దేవుడు బాబా మరి ఎక్కడి నుంచి వచ్చావు, ఎలాగో మరి ఇలాగ నీ పరిస్థితి ఏంటి, మీ కుటుంబం ఏంటి, ఎలా కొన్ని విషయాలు అడిగి సరే అని ఒక ఐదు వేల రూపాయలు ఫైవ్ థౌసండ్ రూపీస్ చేతికిచ్చి ఖర్చులు కొంచెం నీకు నీ ఖర్చులు కూడా ఉంచుకో అని చెప్పేసి జాగ్రత్తకి వెళ్ళామని చెప్పేసి పంపారంట దొంగని. ఎవరైనా ఇలా చేస్తారంటారా? సాధారణంగా చేస్తారంటారు అలాగా? హల్లెలూయా. ఒకవేళ ఒకవేళ సాధారణంగా ఇలాగ ఎవరు చేయరు. ఒకవేళ అలాగే ఎవరైనా చేసినచ్చో, ఒకవేళ చేసి ఉన్నారంటే కనుక అలాంటి వాళ్ళు దేవుడు కనబడుతున్నాడు అనుకోవాలి. లేకపోతే దేవుని కృపతోటే ఆ దొంగను అలాగన చూసి ఉన్నారు, అలాగన మంచిగా సాగనంపారు అని కూడా మనం చెప్పవచ్చును కూడా కదండి. సాధారణంగా ఎవరు కూడా అలాగని చూడరు, అలాగే ట్రీట్ చేయరు దొంగనంటే కనుక. వెంటనే వన్ డబల్ జీరో కాల్ చేసేయడాలు అంతే కదండి. వాళ్ళు వచ్చేంత వరకు కూడా వారిని ఏదో రకంగా తిట్టడం, కొట్టడము, దుర్భాషలు ఆడ కూడా జరుగుతూ ఉంటాయి, చేస్తూ ఉంటారు. ఏరా అని చెప్పేసి అంటే మనం స్టార్ట్ అవుతుందా ఆ యుద్ధం, అది మాటల యుద్ధం, మాటలతోటే. హల్లెలూయా. అయితే గమనించినట్లయితే గనక ఆ విధంగా ఆ విధంగా ఒక అర్హత లేని వానిని, ఒక అర్హత లేని వానికి అక్కడ అర్హత ఇచ్చి మంచిగా టైం టేబుల్ కూర్చోబెట్టేసి ఆ పలావ్ తెచ్చుకున్నారు అనుకోండి, వండుకున్నారో లేదా తెచ్చి తెచ్చుకున్నారు అనుకోండి, అది వారికి పెట్టి మంచిగా తృప్తిగా భోజనం పెట్టి డబ్బులు కూడా ఇచ్చి జాగ్రత్త ఇంటికి వెళ్ళిపో బాబు అని చెప్పేసి చెప్పడంతో అంటే కనుక దేవుని కృప. దానికి అర్థం దేవుని కృప. అయితే గమనించనొచ్చు, మనల్ని ఈ విధంగా జీవింప చేస్తున్నాడే దేవుడు. మరి దీనిని ఏమంటారు? దీనిని ఏమంటారు? ఇప్పుడు మన వరకు అంటే మన వర్షన్కి వద్దాం. ఇప్పుడు ఆ వర్షన్ అయిపోయింది కదా, ఇప్పుడు మన వర్షన్కి వద్దాం. ఇప్పుడు మన వర్షన్ ఏంటంటే, మనల్ని దేవుడు ఎంత మంచిగా బాగా చూస్తూ ఉన్నాడే, పోషిస్తూ ఉన్నాడే, బ్రతికింప చేస్తూ ఉన్నాడే, మనల్ని ఆయన యొక్క మార్గం నడిపిస్తూ ఉన్నాడే. మరి దీనిని ఏమంటాం మనము? దీనిని ఏమంటాము? దీనినే కృప అంటాం. దేవుని కృప. అమ్మా ఎలా ఉన్నావమ్మా అని అడిగాడు అనుకోండి, దేవుని కృప బాబు, దేవుని కృపలో బాగున్నావమ్మా అంటారు. ఎదురే ఎవరిని ఎదురుపడినా, ఎవరైనా తెలిసిన వ్యక్తులు లేదా ఆత్మీయులు అనుకోవచ్చు, దేవుని బిడ్డలు అనుకోవచ్చు. ఆ అలాంటి ప్రెసిడెంట్ అంటే ఎలాగున్నారంటే నేను అడిగారు అనుకో, మా బాగున్నానమ్మా, దేవుని కృపలో బాగున్నానమ్మా అంటారు. అంటారా? ఎలాగంటారా? దేవుని కృపలో బాగా ఉన్నానమ్మా, దేవుని కృప అమ్మా అంతా ఎలాగ ఉన్నా మంచిగా అని అంటూ ఉంటారు. ఈ విధంగా మాట్లాడుతూ ఆ పదంను ఉపయోగిస్తూ ఉంటారు. అంటే దానికి అర్థం ఏంటంటే కనుక, మనలో ఎటువంటి యోగ్యత లేకుండా మనం ఉన్నను ఆయన కృపచేత వలననే మనల్ని ఈ విధంగా పోషిస్తూ ఉన్నాడు, బ్రతికిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మనలో ఏమీ కూడా లేదండి, ఆయనకు మెచ్చుకునేదిగా, ఆయనకు ఆ ఇష్టపడేదిగా మనలో ఏది కూడా లేదు, ఆయన నచ్చినది కూడా మనలో ఏది కూడా లేకుండా ఉండినను మనల్ని ఆ విధంగా సంరక్షించే, కాచి కాపాడే ఆయన మనలను నడిపిస్తున్నాడు, జీవింప చేస్తూ ఉన్నాడు, బ్రతికిస్తూనే ఉంటూ ఉన్నాడు. హల్లెలూయా. అయితే గమనించనొచ్చు, ఈ యొక్క వాగ్దానమును అక్కడ అపోస్తలుడైన పౌలుకి అక్కడ దేవుడు అక్కడ ఇస్తున్నట్టుగా మనకు కనబడుతూ ఉంటున్నది. అక్కడ అపోస్తలుడైన పౌలు తన యొక్క శరీరములో పలు రకాల బలహీనతలు అక్కడ ఏర్పడుతూ ఉన్నను, ఏర్పడినను అక్కడ దేవుడు అక్కడ పౌలు భక్తులతో మాట్లాడే విధముగా అక్కడ మనకి కనబడుతూ ఉంటూ ఉన్నది. అపోస్తలుడైన పౌలు తన శరీరం ఉన్నటువంటి బలహీనతలను బట్టి ఆ విషయంలో ముమ్మారు ప్రార్థించినప్పటికీ కూడాను, ఎన్నిసార్లు అండి? ముమ్మారు ప్రార్థించినప్పటికీ కూడాను సరే అనుకోవచ్చు, ప్రభువు దానిని తీసివేయలేదు. దేనినండి? బలహీనతలను తీసివేయలేదు. హల్లెలూయా. కానీ శక్తివంతమైన వాగ్దానాన్ని అక్కడ పౌలు భక్తునికి ఇచ్చాడు. ముమ్మారు ప్రార్థన చేస్తే కనుక సరిపోద్దేమో అనుకోవచ్చేమో.
లేదంటే కనుక ఒక్కసారి కనుక ప్రార్థన చేస్తే కనుక మన బలహీనతలు, మన సమస్యలు తొలగిపోతాయేమో, తీసివేస్తాడేమో, మనకు విడుదల వస్తుందేమో అనుకోవచ్చేమో. అయితే ఇక్కడ పౌలు భక్తుడు ముమ్మారు ప్రార్థించినప్పటికీ కూడా తన బలహీనతలు, తన సమస్యలు దేవుడు అక్కడ తీసివేయలేదు, తీసివేయలేదు. అయినను దేవుడు అక్కడ పౌలు భక్తునికి శక్తివంతమైనటువంటి వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. ఏంటండి అది? ఏంటండి అది వాగ్దానము? నా కృప నీకు చాలును. హల్లెలూయా, హల్లెలూయా. ఎటువంటి సమస్యలు మనం ఎదుర్కొంటూ ఉన్నా, ఎటువంటి శోధనలు మనకి ఎదుర్కొంటూ ఉన్నా, మన జీవితం అంతా ఎన్ని రకాలుగా అన్ని విధాలుగా సమస్యల చేత, బాధల చేత, కష్టముల చేత కొట్టిమిట్లాడుతూ ఉన్నాను, మనం ఏ ఎలాగ ఉండాలంటే గనక ఆ వాగ్దానాన్ని మన చేత పట్టుకొని, ప్రభువా నీ కృప నాకు చాలును, నీ కృప నాకు చాలును అని ఆ విధంగా సంతోషంగా ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టుకొని మనము దేవునిలో సంతోషముగా ముందుకు సాగేవారుగా ఉంటూ ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. మన వ్యక్తిగత, మన కుటుంబ పరంగా, మన మానసిక మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మికంగాను సామాజిక సమస్యలు మనకి ఎదుర్కొంటూ ఉండవచ్చు. జీవితంలో చెలరేగినటువంటి తుఫాన్లు మనకి కలుగుతూ ఉండవచ్చు అనుకోవచ్చు. సమస్యలు సుడిగు సుడిగుండం లాగా మనకి ఎదురవుతూ ఉండవచ్చు అనుకోవచ్చు. సమాధానం లేని ప్రశ్నలు మనకి అలా మన జీవితంలో, మన కుటుంబంలో ఉంటూ ఉండవచ్చునేమో. అనేక రకాలుగా, అనేక విధములుగా మనిషి అలాగన సమస్యల చేత, బాధల చేత కొట్టిమిట్లాడుతూనే ఉండవచ్చునేమో. అయితే దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం ఎత్తుపట్టుకుని మనం ధైర్యముగా, సంతోషముగా దేవునిలోనే ముందుకు సాగేవారుగా ఉండాలి. ఏంటంటే అది ఆ వాగ్దానం ఏంటంటే అక్కడ అది నీ కృప నాకు చాలయ్యా, నీ కృప నాకు చాలయ్యా అని. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు కూడా మనము భయపడకూడదు, భయపడకూడదు. మన అసలే మనం దేవుని బిడ్డలము, రాజకుమారులము, రాజకుమార్తెలము, రాజకుమారులమై ఉన్నాము కాబట్టి భయపడాలా? భయపడతారా ఎప్పుడైనా? యుద్ధానికి సై అంటారు కానీ ముందుకు వెళ్తారు కదా, అంతేనంటారా? సమాజంలో అంటే చెప్పింది అంటే లోకంలో అలా చేస్తున్నారు మనం కానీ చెప్పేది. సోషల్ మీడియా ఉన్నాయి మనకి, ఎన్నో స్టోరీస్ లేదా ఎన్నో సిరీస్ వస్తాయి, ఎన్నో మూవీస్ ఉన్నా అని అనుకోవచ్చు, ఎన్నో సీరియల్స్ కూడా వస్తూ ఉండ వచ్చి ఉన్నా కూడా అనుకోవచ్చు. రాజులు వారి వారి దేశం మీద శత్రువులు లేదా లేదా ఎవరైనా పొరుగు దేశం అనుకోవచ్చు, యుద్ధానికి వస్తున్నట్టే కనుక ఏం చేస్తాడు? భయపడిపోయి దాక్కుంటాడా? ఏమైనా దాక్కుంటాడా? ఈ రాజకుమారులు, వారి కుమారులు, వారి కుమార్తెలు ఉన్నారనుకోండి, మరి వారు ఏమైనా భయపడిపోయి దాక్కుంటారా?
అలా మనం చూపించలేదండి, అలా ఉండరండి, అంతే కదండి? అంతేనంటారా? ఉదాహరణకి మీకు ఇంకా అర్థమైందో లేదు, నాకు అర్థం అవ్వట్లేదు, మీరు రెస్పాన్స్ అవుతే కనుక నేను కొంచెం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మన ఇంటి మీదకి ఎవడో వచ్చేసాడండి, ఎవరో వచ్చేసారు, ఏదో ఆ మాట ఈ మాట అనేస్తున్నాడు, గేట్ వచ్చే గేట్ తీసుకుని లోనికి వచ్చేస్తున్నాడు, ఆ మాట మాట అనేస్తున్నాడు అనేస్తున్నాడు. అప్పుడు ఏం చేస్తాం? మరి బాబాయ్ ఎవరో వచ్చారా మనల్ని ఏదో మాట అనే తిడుతున్నాడు రా, లేకపోతే కొట్టేస్తారా అంటారు బాబాయ్ అని చెప్పి దాక్కుంటామా? దాక్కుంటామా? ఏం చేస్తాం? ఎదుర్కొంటాం. ముందు వారి ముందుగా వారికి ముందుకు వెళ్ళిపోయి వారిని అడ్డుకుంటాం. ఏంటండి, ఎవరు కావాలని మీరు, ఏంటి మీ సమస్య ఏంటని, అంతే కదండి. హల్లెలూయా, హల్లెలూయా. సో మన దేవుని యొక్క కుమారులమై ఉన్నాం, దేవుని కుమార్తెలమై, దేవుని బిడ్డలమై ఉన్నాం. కాబట్టి ఏ దేనిని బట్టి కూడా నువ్వు భయపడనే భయపడకూడదు. మీకు ఉదాహరణకి నేను బైబిల్ ప్రకారం చూసినట్లయితే ఒక విషయం తెలిసి నాకు మాటలు త్వరితంగా ముందుకు వెళ్తాను, సాగిస్తాను ముందుకు. హల్లెలూయా. అయితే మనకి పాత గ్రంథంలో చూసినట్లయితే గనక గొలియాతును చూసి గొలియాతును చూసి సౌలు రాజు భయపడిపోయి యుద్ధమునకు ముందుకు వెళ్ళలే. తన సైన్యము తన సేనను కూడా ముందుకు, అంటే వెళ్ళండ్రా బాబు వెళ్ళండ్రా అంటే కనుక ఎవరు కూడా ముందుకు వెళ్ళడం లేదు, అంతే కదండి. తన యొక్క రాజ తన యొక్క రాజులటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆ గొలియాతును చూసి తనను చూసి భయపడిపోతూ ముందుకు వెళ్లకుండా అలాగున నిలిచిపోయి ఉన్నారు. ఎంతకాలం అంటారు అలాగ నిలిచిపోయి ఉన్నారు? ఎంతకాలము చెప్పాలి? చాలా దినములు అలాగన నిలిచిపోయి ఉన్నారు ముందుకు వెళ్లకుండగా. అనగా గొలియాతుతో యుద్ధం చేయుటకు ఏ ఒక్కరును కూడా ముందుకు వెళ్ళలేక అలాగ భయపడిపోయే అలాగన నిలిచిపోయి ఉన్నారు. అయితే మరి చిన్నవాడైనటువంటి దే దేవుడు అక్కడ దావీదు భక్తుణ్ణి ఎన్నుకొని ఉన్నాడు కదండి, ఎన్నుకొని ఉన్నాడు. అంటే ఇది జరిగింది విన్నది ఇప్పుడు చెప్పేది అని అనుకోవచ్చేమో. సందర్భాన్ని మనకు ఒక విషయాన్ని ఒక సందర్భాన్ని మనకు అనేక విధములుగా అనేక కోణములు మనం చూసినట్లయితే కనుక మనకి బలపడడానికి ఆలోచన రావడానికి కూడా మనకి ఎంతో అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. అయితే గమనించినట్లయితే ఇక్కడ దేవుడు గొలియాతు లాగా ఏదో కొంచెం మంచిగా స్ట్రాంగ్ పర్సన్ ని, ఒక మంచి హైట్ పర్సన్, మంచి స్టౌట్ ఫిజిక్ ఉన్నటువంటి వ్యక్తిని ఆ దేవుడు అక్కడ ఎన్నుకోలేదు, చూస్ చేసుకోలేదు. అక్కడ చిన్న పిల్లవాడితో సహా దేవుడికి చిన్న పిల్లవాడు సరిపోతాడు అనే దేవుడు అక్కడ చూపించినట్టుగా చెప్పినట్టుగా మనకు అక్కడ కనబడుతూ ఉంటున్నది. అంటే గొలియాతుని అంటే గొలియాతు చూసుకున్నట్టే కనుక ఎంత పెద్ద సమస్య అయినా, ఎంత పెద్ద శోధనైనా, ఎంత ఎంత పెద్ద శ్రమ అయినా సరే గొలియాతు యొక్క దానిని తనని చూసుకుంటే కనుక అంత హైట్ గా అంత బలముగా ఉన్నాడు కాబట్టి అని దానిని అనగా గొలియాతుని యొక్క తన యొక్క హైట్ ని తన యొక్క బలాన్ని అలాగ ఎలాగ తీసుకుంటే తన యొక్క శ్రమలను బట్టి శోధనలను బట్టి కష్టాలను ఆ విధంగా లెక్కించుకున్నట్లయితే తీసుకున్నట్లయితే గనక మనము ఏ మాత్రమును కూడా ఎప్పుడు కూడా మనం భయపడనే భయపడకుండా ఉండాలని దేవుడు మనకి చెబుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే అక్కడ చిన్న పిల్లవానితోనే అక్కడ గొల్యాతుని సంహరింప చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. సంహరింప చేస్తూ ఉన్న చిన్న పిల్లవానితో అనగా దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా అంటే మనకి దేవుడు తెలియచేయడానికే అన్ని విధములుగా మనం ఆలోచించి అలాగా తీసుకున్నట్లయితే గనక దేవుని కృప మనకు ఉంటే గనక చాలు అని ఇప్పుడు కూడా ఈ విధంగా కోరుకుంటూ ఉండాలి. ధైర్యంగా అలాగన దేవా నీ కృప నాకు కావాలయ్యా, నీ కృప నాకు కావాలయ్యా అని ఇప్పుడు కూడా కోరుకుంటూ ఆశపడుతూ ప్రార్థిస్తూ కూడా ఉంటూ ఉండాలి. అనేక మంది ప్రభువా నీ కృపతో నింపండి అయ్యా, ప్రభువా నీ కృపతో ఆవరించండి అయ్యా, నీ నీ కృప నాకు కావాలయ్యా, నీ కృప కావాలయ్యా అని ఈ విధంగా ప్రార్థనలు కూడా చేస్తూనే ఉంటూ ఉంటారు. మీరు చూస్తూ అంటే మీరు విని ఉండవచ్చు కూడా అనుకోవాలి. హల్లెలూయా. అయితే దేవుని కృప మనకు కావాలని ఇప్పుడు కూడా కోరుకుంటూ ఆశపడుతూనే దేవుని కృపతో మనందరూ కూడా నింపబడాలని ఇప్పుడు కూడా ఆశపడుతూ కోరుకుంటూనే ఉంటూ ఉండాలి. ఒకవేళ గనక ఎవరైనా సరే దేవుని కృపతో నింపబడి ఉంటే గనక వారు ఏ మాత్రమును ఎప్పుడును దేనికి కూడా భయపడనే భయపడరు, అస్సలు భయపడనే భయపడరు. ఎందుకంటే నేను నమ్ముకుంటున్న దేవుడు, నేనే ఆశ్రయించిన దేవుడు, ఆయన ఎటువంటి వాడు అంటే గనక అత్యంత శక్తివంతుడే ఉన్నాడు కదా అని వారు గుర్తెరిగే ఉంటారు కాబట్టి. హల్లెలూయా, హల్లెలూయా. సో అటువంటి వాగ్దానం మనం ఎత్తుపట్టుకొని మనము ముందుకు సాగాలి. అలాగా ఇంకో మరొక విషయం తెలియజేయాలని నేను ఒక ఆశపడుతూ ఉన్నాను. ప్రభువా అని మనం పిలిచేట పిలువటకు కూడా మనం ఏమాత్రము అర్హత లేని వారమై ఉన్నాము. అర్థమవుతుందన్న మాటలు? ప్రభువా అని మనము దేవునిని పిలుచుటకు పిలువుటకు అర్హత లేని వారంగా ఉన్న మనములను లేదా మనలను మమ్మలను తండ్రి అని మనల్ని పిలిచేటువంటి గొప్ప బాధ్యత మనకి ఇచ్చి ఉన్నాడు. ఏంటండి? దేవుని మనము ప్రభువా అని పిలిచేటువంటి అర్హత లేని వారంగా ఉన్న మనలను తండ్రి ప్రభువా, తండ్రి దేవా అని మనము ఆయనను పిలిచే వారముగా దేవుడు మనల్ని ఉంచాడు, చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. సో దీనికి అర్థం కృప అన్నమాట. మీకు అర్థమవుతున్నాయి కదా నా మాటలు? హల్లెలూయా, హల్లెలూయా. ఎట్లాంటి పరిస్థితి అయినా సరే అనుకోవచ్చు, ఆ మరణ కాండ అక్కడ జరుగుతుండవచ్చు, మరణమే మరణానికి అప్పగించబడుతున్నాం అనుకోవచ్చు, లేకపోతే అగ్నిగుండంలోనే మనం మనల్ని వేస్తున్నారని అనుకోవచ్చు. ఇలాగ మన బైబిల్ గ్రంథంలో మనకి అనేక మంది కనబడుతూనే ఉంటూ ఉన్నారు. ఉదాహరణ చెప్పుకోవచ్చు అనుకుంటే గనక, నా కృప నీకు చాలు నా వాగ్దానం ఎత్తుపట్టుకునే వారు ధైర్యముగా దేవుళ్ళలోనే నిలబడి ఉన్నారు కాబట్టి విజయమును పొందుకొని ఉన్నారు. వారి గురించి మనమందరము కూడా వింటూ ఉన్నాము, ధ్యానిస్తున్నాం, తెలుసుకుంటూ ఉంటున్నాము. దేవుళ్ళు అలాగన ధైర్యంగా నిలబడ్డానికి వారందరినీ దేవుడు ఉంచారు, పెట్టారు, చేశారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని కృప మనకి ఎప్పుడు కూడా తోడుగా ఉండాలని కోరుతూ కోరుకుంటూనే ఉంటూ ఉండాలి. దేవుని కృప కనుక నీకు తోడుగా ఉంటే గనక ఏ శ్రమ లేకపోతే ఏ శోధన లేకపోతే అగ్నిగుండమో లేకపోతే ఏది కూడా నిన్నేమి కూడా చేయనే చేయదు, చేయలేదు కూడాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్క శోధన నుండి కూడా దేవుడు తప్పిస్తాడు ఆయన కృప నీకు తోడుగా ఉంటే. ప్రతి ఒక్క అపాయం నుండి కూడా దేవుడు నిన్ను తప్పిస్తాడు ఆయన కృప నీకు తోడుగా ఉంటే. ప్రతి విధమైన ప్రమాదము నుండి, ప్రతి విధమైన అవాంఛనీయ సంఘటనలు సైతం వాటి నుండి కూడా దేవుడు నిన్ను తప్పిస్తాడు ఆయన ఆయన కృప నీకు తోడుగా ఉంటే. హల్లెలూయా, హల్లెలూయా. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదవ వచనం. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదవ వచనం. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. హల్లెలూయా, హల్లెలూయా. పర్వతములు ఎప్పుడైనా సరే అనుకోవచ్చు తొలగిపోతాయా? తొలగిపోతాయా? ఒకవేళ మెట్టలు ఒకవేళ తత్తరిల్లినను అని అనుకోవచ్చు, అవి ఏమైనా జరుగుతాయా అంట? పర్వతాలు తొలగిపోయే విధంగా ఉంటాయా? మనకు అలా కనబడుతున్నాయా? ఏమైనా అట్ట ముక్కలా కనబడుతున్నాయా? అలా ఉన్నాయా? అలా ఉంటాయా? పర్వతాలు అలా ఉండవు కదా, కదండి. ఇప్పుడు ఉదాహరణకి మన ఊర్లో ఉన్నటువంటి కొండ ఉంది, అక్కడ అది తొలగిపోద్దా? ఇప్పుడు ఇలాగా గోకవరం వేసి ఇలాగ వెళ్ళామంటే కొండలే చాలా మటు కొండలు కనబడుతూ ఉంటాయి. అవన్నీ కూడా తొల తొలగిపోయి నార్మల్ ఫ్లాట్ ఫ్లాట్ ల్యాండ్ అయిపోద్దా? ప్లేన్ గా అయిపోతాయా? అవ్వవు. ఒకవేళ అలాగన జరుగుతాయేమో, జరగవచ్చునేమో, చేయవచ్చునేమో, అయితే నా కృప మాత్రం నిన్ను విడిచిపోదు, ఆ నా కృప నీకు చాలును అని దేవుడు అక్కడ మనకి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన కృప నిన్ను మాత్రం విడవకుండగా నీతో ఉండి నీలో ఉంటే గనక నీకు సమస్తమును విజయమును చూడగలుగు చేస్తూనే ఉంటూ ఉంటాడు, విజయం ఇస్తూనే ఉంటూ ఉంటాడు. హల్లెలూయా. అంతటి అమూల్యమైన కృపను మనందరం కూడా కోరుకుంటూ వాటిని ఆశపడుతూనే ఉంటూ ఉండాలి. అటువంటి కృపను మనం పొందుకుంటకు ఆశ ఆశపడుతూనే పొందుకుంటూనే ఉంటూ ఉండాలి. హల్లెలూయా. కృప లేనిచో ఏ ఒక్కరును ఏ మాత్రము కూడా ఒక్క అడుగు కూడా వేయలేరు. ఒక దినము లేదంటే ఒక రోజు అనుకోవచ్చు, బ్రతకలేరు కూడాను. ఏమవుతుందో, ఎలాగుంటారో ఏంటో అని అనుకోవాలి, చెప్ప అలా చెప్పవచ్చును కూడా అనుకోవాలి. హల్లెలూయా. సో ఈ కృపను గురించి మనం ఎప్పుడు కూడా ఏ ఒక్కరు కూడా చులకనగా చూడవద్దని, చులకనగా చేయవద్దని నేను ప్రతి ఒక్కరికి నేను మనవి చేస్తూనే ఉంటూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క కృప కావాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుందాం. అసలే మనం జీవించేది, మనం ఉండేది ఇంకొన్ని చెప్పాలంటే కృపాకాలంలోనే ఉన్నామని చెప్పుకోవచ్చును కూడాను. ఈ కృపాకాలము వెళ్ళిపోయింది అనుకోండి, ప్రభువా ప్రభువా అని నువ్వు ఎంతలాగా రోధించి రోధించి ఆయన పశ్చాత్తాపడిన, ఎంతలాగా నువ్వు ప్రార్థన చేసినా అనుకోవచ్చు, నీ యొక్క మరొకరు నీ సమస్యలకు ఆన్సర్లు ఉండవు, నీ ప్రార్థన జవాబు రావు, ఉండవు. అప్పుడు కేవలం ఇంకొన్ని చెప్పాలంటే కృపా గడియలు ఉన్నాయి, కృపాకాలంలో ఉన్నాం కాబట్టనే ఇంకొన్ని మన దేవుడు ప్రార్థనలకు జవాబులు ఇస్తున్నాడు. దేవుడు తన కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. నీ యొక్క ఆశను కూడా దేవుడు తీరుస్తూ ఉంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. సో చులకనగా చూడవద్దని నేను కోరుతూ ఉన్నాను. ఈ కృపాకాలం గడిచిన తర్వాత ఇంకే మరి ఏముంటది అంటే కనుక మరొక కృపాకాలం ఉంటదేమో, మరలా మన కృపా గడియలు ఉంటాయేమో అని అనుకోనకండి. అప్పుడు ఏముంటాయంటే ఇంకా శ్రమలు మనం ఎదుర్కొంటూ ఉంటాం, శ్రమలు మనం ఎదుర్కొంటూ ఉంటాం. శోధనలు, శ్రమలు, కష్టాల కాల కష్ట కాలములను మన అన్ని కూడా ఎదురవుతూనే ఉంటూ ఉంటాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఆల్రెడీ అక్కడ మన ప్రపంచంలోనే ఆల్రెడీ స్టార్ట్ అవుతున్నాయి శ్రమలు. ప్రపంచములోని శ్రమలు, బాధలు, కష్టములు అన్ని స్టార్ట్ అవుతూనే ఉన్నాయి. అనగా ఈ కృపాకాలం అనేది అయిపోతూ ఉన్నది, దీని కాలం అయిపోతుంది. కాబట్టి నువ్వు చేయవలసింది ఏంటంటే కనుక నువ్వు దేవుణ్ణి అడగాలి, దేవుణ్ణి కోరుకోవాలి, దేవుణ్ణి వేడుకోవాలి. ఏమని, ఎలాగని అంటే, ప్రభువా నీ కృప నాకు చాలయ్యా, ప్రభువా నీ కృప నాకు కావాలయ్యా అంటూ దేవుని మనము అడగాలి. అట్లా అడుగుతున్నట్లయితే లేదా అట్లా అడిగించో మాత్రమే సంతోషముగా దేవుని కాపుదల అనుగ్రహించి మళ్ళీ నన్ను నడిపించగలుగుతూనే ఉంటూ ఉంటాడు. అట్లా లేనిచో అట్లా లేనిచో మన జీవితము కష్టంగా, మన కుటుంబం చూసినట్లయితే కనుక ఎన్నో రకాలుగా సమస్యల చేతనే బాధపడుతూనే, దుఃఖిస్తూనే, శ్రమల పాలైపోతూనే ఉంటూ ఉంటాము. ప్రభువా నీ కృప నాకు కావాలయ్యా, నీ కృప నాకు కావాలయ్యా.
హల్లెలూయా. నిన్నటి దినాన చిన్న మాటలను తెలిసి నేను ఒక సిస్టర్ గారి యొక్క మాటల సాక్ష్యములు నిన్న విని చెప్పి ఉన్నారు, విని ఉన్నాం. బయటికి రాజమండ్రి నేను మీటింగ్ మార్నింగ్ వెళ్ళి ఉన్నాం. అక్కడ ఒక సిస్టర్ గారు చెప్పి ఉన్నారు, నేను అంతగా ఏం చదువుకోలేదమ్మా, అసలు ఆ టెన్త్ కూడా సరిగ్గా చదువుకోలేదు, ఏం చదువుకోలేదు, కానీ దేవుని కృపలో మంచిగా కొంచెం చదువుకొని ఉన్నాను, ఇప్పుడు బైబిల్ కూడా మంచిగా చదవగలుగుతున్నాను అన్నారు. జాబులు ఉద్యోగాలు ఏమి లేవు ఆనాటి కాలంలో, అనగా చదువు లేనటువంటి కాలంలో. ఎప్పుడైతే కనుక నేను దేవుణ్ణి ఆ నమ్ముకుని ఉన్నానో, దేవుని రక్షకుడిగా అంగీకరించి ఉన్నానో, కొద్ది గొప్ప చదువుకొని ఉన్నాను, మా కుటుంబాన్ని బట్టి, అనగా నా కుటుంబాన్ని బట్టి కూడా దేవుడు ఏం చేశాడంటే గనక మంచిగా ఉద్యోగం కూడా ఇచ్చాడమ్మా అని. ఎక్కడ అండి ఏంటండి అంటే బ్యాంక్ లో స్వీపర్ గా పోస్ట్ అంటే ఉద్యోగం ఇచ్చాడండి. నెలకి ఎంత ఎంత వస్తుంది డబ్బులు జీతం అంటే గనక పదిహేను వేల రూపాయలు వస్తాయి అని చెప్పారు. ఉదయకాలంలో ఆరు ఆరున్నర టైంకి వెళ్ళాలి, కానీ నేను వెళ్ళేది ఏడున్నరకి వెళ్తున్నాను. నాకు ప్రాబ్లం లేదమ్మా, నాకు ప్రాబ్లం రావట్లేదు, లేదు కూడా. ఏడున్నర ఏడు ఆ టైంకి వెళ్తున్నాను, పది గంటలకు నా పని ముగించుకుంటున్నాను, మరలా తిరిగి సాయంత్రమే వెళ్ళి వెళ్తూ ఉంటాను. ఈ మిగిలిన టైం అంతా కూడా దేవుడు నాకు ఎంతగానో మంచిగా ఆ సమయాన్ని ఇచ్చి ఉన్నారు. కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే గనక ఆ సమయ ఆ సమయంలో ఏదో మందిరానికి వెళ్తూ, అంటే నా మార్గము గుండగా నా ఇంటి నుండి నాకు ఉద్యోగం చేసినటువంటి ఆ బ్యాంక్కి వెళ్ళేటువంటి మార్గములో ఎన్ని మందిరాలు ఏ మందిరాలు కనబడుతున్నా ఆ మందిరాలకు వెళ్ళి ఆయన పనిని జరిగిస్తున్నాను, చేస్తున్నానమ్మా అంటూ ఆ సాక్ష్యం ఇస్తున్నారు. తన పెద్ద కుమారుడు ఎలాగ ఉండేవాడంటే ఒక డిఫరెంట్ పర్సన్ చెప్పారు ఆ సిస్టర్ గారు. నేనైతే గనక అన్ని రకాలుగా ఈ మత్తు పదార్థాలకి, ఆటలకి, గంజాలకి అన్నిటికి అలవాటు పడిపోయి అన్నిటికీ అయిపోయాడంట. చీ అనేటువంటి వ్యక్తి అంటే సమాజంలో అటువంటి వ్యక్తులు చూసినట్టే మనం అందరూ కూడా చీ ఇలాంటి ఏట్రా అన్న పొజిషన్ లో ఉండేవాడంట. తన కుమారునికి తన కుమారుని కొరకు ప్రార్థన చేయగా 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 కొంతమంది సేవకులతో కూడా ప్రార్థన చేయించి చేయించడంతో ఏమైందంటే కనుక ఆ కుమారుడు నార్మల్ అయ్యాడంట. ఆ కుమారుడు నార్మల్ అవడంతో తనకి ఉద్యోగ తనకి మ్యారేజ్ జరిగించి ఉన్నారు. దేవుడు నాకు మంచి చిన్న షాప్ కూడా కొను కొనుక్కుంటకు షాప్ కొనుక్కుంటకు షాపును కొనుక్కుంటకు దేవుడు కృపనిచ్చి ఉన్నాడు. ఆ షాపుని ఆ నా పెద్ద కుమారుడు చూసుకుంటూ ఉన్నాడు. మంచిగా నా యొక్క బిడ్డకు కూడా, పెద్ద కుమారుడు కూడా బిడ్డలు కూడా దేవుడు ఇచ్చి ఉన్నారు. అలాగనే చిన్నగా అనగా ముక్కు పొడుగు కూడా నాకు లేని స్థితిలో ఉన్నావా నేను రెండు కాసులు పెట్టి బంగారు కూడా దేవుడు నాకు కొని నాకు ఇచ్చి ఉన్నాడు, నాకు నాకు అలా గొప్ప కార్యం చేస్తున్నాడు నా దేవుడు అండి అని ఎంతగానో సంతోషముతో సాక్ష్యం అలాగనిస్తూ ఉన్నది, చెబుతూ ఉన్నది. దేవుని కృప వలన మాత్రం ఇది చూడగలిగి ఉన్నానండి, అందువలన మాత్రం దేవుడు నాకు చేసి ఉన్నాడండి అని ఆ సిస్టర్ గారు చెప్తూ ఉన్నారు.
హల్లెలూయా, హల్లెలూయా. నీ జీవితం మారాలంటే దేవుడు నీతో ఉండాలి, ఆయన కృప నీతో ఉండాలి. హల్లెలూయా. నీ జీవితం మంచిగా లేదా బాగుపడాలంటే, బాగవ్వాలంటే ఆయన కృప వలన మాత్రమే సాధ్యమవుతూ ఉంటది. హల్లెలూయా. సో మనమందరము కూడా మన ఈ మాట హృదయపూర్వకంగా దేవుణ్ణి అడగాలి, దేవుణ్ణి కోరుకుంటూ ఉండాలి. ప్రభువా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప నాకు కావాలయ్యా అన్న దేవుణ్ణి మనం అందరం కూడా అడుగుదాం. ఆయన కృపతో నింపబడదాం. అటువంటి ధన్యత భాగ్యము ప్రతి ఒక్క బిడ్డకు యేసు క్రీస్తు నామములో దేవుడు ఇచ్చునుగాక. ఆమేన్.